హాయ్ హలో అండి, welcome to my channel art activities vassusrinu YouTube channel. ఈరోజు మన వీడియోలో hair style గురించి చూద్దామండి. చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా వేసుకోవచ్చండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా హెయిర్ లీవ్ చేసుకునేటప్పుడు ఈ hair style సింపుల్గా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మా పాప డాల్స్ ఉంటాయండి, అవి తనకి చాలా ఇష్టము. ఎల్సా, ఆనా, బాబీ గర్ల్ ఇట్లాంటి డాల్స్ అంటే వాటికి అట్లా hairstyles వేయమని చెప్పేసి నన్ను అడుగుతూ ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను అలా ఒకటి ఈ డాల్స్ మీదే ట్రై చేస్తూ ఉంటానండి. మీకు కూడా ఒకవేళ యూజ్ అయితే కనుక నేర్చుకోండి చూసి, చాలా ఈజీగా ఉంటుంది, అర్థమవుతుందని అనుకుంటున్నాను. కొంచెం హెయిర్ తీసుకోవాలండి సపరేట్గా, క్రాస్ నుంచి ఫ్రంట్ కొంత హెయిర్, కొంచెం హెయిర్ తీసుకొని లేయర్స్ లేయర్స్ లాగా కొంచెం కొంచెం one by one one by one layers వేసుకుంటూ రోల్ చేసుకుంటూ వచ్చేయడమేనండి. చాలా ఈజీ. మన ఇయర్ ఇక్కడ వరకు ఫ్రంట్ కొంచెం ఇయర్ వరకు వచ్చేటట్టుగా లేయర్స్ లేయర్స్ వేసుకుంటూ రోల్ చేసుకుంటూ టైట్గా కొంచెం లాస్ట్ వరకు రోల్ చేసుకోవాలండి. మొత్తం అయిన తర్వాత టిక్ టాక్స్ ఉంటాయి కదండి, అవి పిన్ చేసుకోవాలి. అవి చేసిన తర్వాత కొంచెం కొంచెం లూజ్ చేసుకుంటే అవి లేయర్స్ లాగా కనిపిస్తూ ఉంటాయండి. ఇట్లా వన్ సైడ్ అయిపోయిన తర్వాత బోత్ సైడ్స్ అదర్ సైడ్ కూడా అట్లాగే కొంచెం తీసుకొని, అదర్ సైడ్ ఏమో తక్కువ లేయర్స్ వస్తాయండి, ఒక 3-4 లేయర్స్ వస్తాయి. హెయిర్ తీసుకొని అలా వన్ బై వన్ 3-4 లేయర్స్ వస్తాయి. అవి రోల్ చేసుకున్న తర్వాత వీటి ఈ సైడ్ కూడా టిక్ టాక్స్ పెట్టేసుకోవాలండి. ఇంకా హెయిర్ లీవ్ చేసుకునేటట్టయితే ఇట్లా బాగుంటుందండి, సింపుల్గా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చాలా ఫాస్ట్గా అవుతుంది, ఈజీగా అవుతుంది, చూడ్డానికి ట్రెండింగ్ లుక్ కనిపిస్తుందండి. అన్నీ చేయడం అయితే బాగానే చేస్తానండి hairstyles. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోతే కనుక నన్ను చెప్పండి. ఒకవేళ ఏం అర్థం కాకపోయినా ఏమైనా చెప్పాలనుకున్నా కామెంట్ చేయండి. ఇంకా చాలా చాలా hairstyles అవి అయితే మన వీడియోస్లో మన ఛానల్లో చూస్తారు. ఇక ముందు ముందు అప్లోడ్ చేస్తానండి. ఇంకా మంచి లుక్, బ్రైడల్ లుక్ వచ్చేవి hairstyles అవి కూడా రాబోతుందండి. వీడియో త్వరలో చేస్తాను. ఇదైతే సింపుల్గా జస్ట్ అట్లా లీవ్ చేసుకొని, హెయిర్ లీవ్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చేసుకొని అందంగా కూడా ఉంటుంది, బాగుంటుందండి.
ఇప్పుడు ఇవి చేశాను కదా అని చెప్పేసి అప్లోడ్ చేశానండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ నేను మా పాప హెయిర్ మీద ప్రాక్టీస్ చేసి మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఇంకా లైక్ చేయండి, subscribe చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడండి, నన్ను సపోర్ట్ చేయండి మా ఛానల్ని. ఇవి లేయర్స్ ఇట్లాంటి హెయిర్ స్టైల్స్ చేసుకున్నప్పుడు మనం ఎలా చేసుకుంటే అట్లా ఉండేంత వరకు ఉండేలాగా ఒక స్ప్రే ఉంటుందండి, సెట్టింగ్ స్ప్రే అని చెప్పేసి హోల్డింగ్ స్ప్రే. అది చేసుకొని కనుక మన hair style చేసుకుంటే ఎలా చేస్తే అట్లాగే ఉంటుంది. మన ఫంక్షన్ అయ్యి వచ్చే వరకు, రిటర్న్ తిరిగి వచ్చే వరకు ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తుందండి, అదే హోల్డింగ్ స్ప్రే అండి. అది కనుక చేసుకొని hair style చేసుకుంటే చెదిరిపోకుండా ఎలా చేసుకున్న hair style అలాగే ఉంటుందండి, అందంగా లుక్ కనిపిస్తుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.